నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బీపీసీఎల్ ప్లాంటులో యాభై మూడవ జాతీయ భద్రతా దినోత్సవం సందర్భంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ సంస్థ ఆధ్వర్యంలో రసాయన సంబంధిత విపత్తులు జరిగినప్పుడు ఎలా ఎదుర్కోవాలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఒక ప్రమాదం సంభవించినప్పుడు ఆ ప్రమాదాన్ని నివారించి అందులో పనిచేసే సిబ్బందిని, కార్మికుల ప్రాణాలను కాపాడేందుకు ప్రభుత్వంలోని అన్ని శాఖల సమన్వయంతో పనిచేసే ప్రమాదంలో ఉన్న ప్రతి ఒక్క కార్మికుణ్ణి కాపాడవచ్చు అని తెలిపారు. ఆయిల్, రసాయన పరిశ్రమల్లో ముఖ్యంగా ఫైర్ సేఫ్టీ అనేది ప్రధానంగా ఈరోజు అందుబాటులో ఉంచుకోవాలని, ప్రతి ప్లాంట్లో కార్మికులకు భద్రతాపరమైన దుస్తులు వాడుకునే జాగ్రత్తలు తీసుకోవాలని డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖ అధికారులు సూచించారు.
ఫ్లేమ్స్ వస్తాయి, దగ్గరికి వెళ్ళాం, రేడియేషన్ వస్తుంది. అసలు ఆ సిచ్యువేషన్ అంతా చాలా. ఇప్పుడు డిజాస్టర్ అనేది పది గంటలకు అవ్వదు, నైట్ అవ్వచ్చు, ఎర్లీ మార్నింగ్ అవ్వచ్చు. సిచ్యువేషన్ అనేది మన కంట్రోల్లో ఉండదు. ఎనీ సిచ్యువేషన్ని మనం ఫేస్ చేసే విధంగా ఇలాంటి మనం ఈ ట్రైనింగ్స్ కనుక ఫ్రీక్వెంట్గా మనం చేసుకోగలిగితే ఏ టీము ఏ వర్క్ చేయాలనేది మనకి ప్రాక్టీస్ అవుతుంది. నేను అబ్జర్వ్ చేసిన situation.
Designated or uh, uh, entrusted that responsibility should uh, enter into that. So actually, uh, mutual cooperation is well, uh, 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 actually well invited. When, whenever situation requires, we all come to one place and uh, give a rescue. It, it may happen in your also, and at that time others also will come and uh, uh, come for your rescue also. This is
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.